సమస్త ప్రశంసలు, సకల ఆరాధనలు సర్వజీవ పరిపోషకుడు, విశ్వ వ్యవస్థ ఆధారభూతుడు, మానవ నిర్మాత, ఇహపరాల స్వామి, యజమాని అయినటువంటి ఆ అల్లాకు మాత్రమే శోభిస్తాయి. అల్లా సుబ్హానహు వ తఆలా మానవులందరినీ పుట్టించాడు, జిన్నాతులు సైతం ఆయనను ఆరాధించడానికి. కానీ దురదృష్టవశాత్తు ఎప్పుడైతే మానవుడు రంగురంగులు ఈ ప్రపంచంలో ప్రవేశించాడో తనను పుట్టించినటువంటి ఆ నిజస్వామిని మరిచాడు. తను అనుసరించాల్సినటువంటి దైవ ధర్మాన్ని విడనాడాడు. ఈ తరుణంలో అల్లా సుబ్హానహు వ తఆలా మానవుడు మరిచిపోయినటువంటి వాస్తవాన్ని గుర్తు చేయడానికి మానవులలోనే మానవులనే ప్రవక్తలుగా చేసి ఈ ప్రపంచంలో ప్రవహింపజేశాడు. సుమారు ఒక లక్ష ఇరవై నాలుగు వేలకు మందికి పైగా ప్రవక్తలు ఈ ప్రపంచంలో ప్రవహింపజేయబడ్డారు. ఆదం అలైహిస్సలాం వారి నుంచి మొదలుకొని చిట్ట చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి దాకా అల్లా సుబ్హానహు వ తఆలా ఆ దైవ ప్రవక్తలందరిపై అమితమైన శుభాలు, శ్రేయాలు, అనంతమైన దరుదులు కురిపించుగాక. ఆమీన్ సుమ్మామీన్. ప్రియ సోదరులారా, సోదరిమణులారా, కాలాతీతమైపోయింది. కొన్ని విషయాలను ఇన్షా అల్లా మన ఏహాపారాల సాఫల్యం కోసం సదాచార సంపన్నులైనటువంటి మన పూర్వతరాలలో వారి జీవితాలలో గడిచిన కొన్ని సంఘటనలను చెప్పి ఇన్షా అల్లా మనం ముగించుకుందాం. సోదరులారా, అంశంలోనికి ప్రవేశించే ముందు అల్లా సుబ్హానహు వ తఆలా కొన్ని గుణపాఠాలను మానవ జాతికి హితోపదేశం చేశాడు. సోదర మహాశయులారా, శ్రద్ధగా వినండి. జీవితం అయితే తాత్కాలికం, క్షణభంగురం. ఈ జీవితం గాలిలో దీపం లాంటిది, నీటి మీద బుడగ లాంటిది. గాలిలో ఉన్నటువంటి దీపం ఎప్పుడు ఆరిపోతుందో, నీటి మీద ఉన్న బుడగ ఎప్పుడు పగిలిపోతుందో ఎవరు చెప్పలేరు. అలానే మన జీవితం ఎప్పుడు ముగుస్తుందో కూడా ఎవరికీ తెలియదు. అయితే దైవం ఈ ప్రపంచంలోనికి మానవుణ్ణి పంపిన పిమ్మట స్వేచ్ఛనిచ్చాడు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు, మన్ కాన యురీదుల్ ఆజిలత అజ్జల్నా లహు ఫీహా మా నషాఉ లిమన్ నురీదు. ఎవరైతే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి వాటిని కోరుకుంటాడో, మన్ కాన యురీదుల్ ఆజిలత అజ్జల్నా లహు ఫీహా మా నషాఉ లిమన్ నురీదు. ఎవరైతే ఈ ప్రపంచాన్నే కోరుకుంటారో వారికి మేము ఈ ప్రపంచంలోనే ప్రసాదిస్తాము. కండిషన్ లిమన్ నురీదు, ఆయన ఏచ్ఛ ప్రకారమే, ఆయన ఆదేశం ప్రకారమే అదైనా వస్తుంది. సుమ్మ జఅల్నా లహు జహన్నం, కానీ దాని తర్వాత మటుకి మీరు నరకానికి పోవడం తథ్యం. ఎవడైతే లోకమే కోరుకున్నాడో, పెద్ద పెద్ద భవంతులు కావాలి, ఫ్లాట్స్ కావాలి, బ్యాంకు బ్యాలెన్స్ కావాలి, కార్లు కావాలి, బంగారు ఆభరణాలు కావాలి, ఏది కావాలంటే అది ఇస్తాడు ఆయన కోరిక మేరకు. కోరుకున్న వారందరికీ రావు, కోరుకున్న వారందరికీ అది లభించదు. సుమ్మ జఅల్నా లహు జహన్నం, కానీ దాని తర్వాత మట్టుకి మీరు ప్రపంచంలో ఏది పొందినా నరకానికి పోతారు. వయస్లహా మజ్మూమం మద్హూరా, ప్రతి అనుగ్రహానికి దూరమై అతి నికృష్టమైన ఆ నరకాగ్నిలోనికి ప్రవేశిస్తాడు ఎవడైతే ప్రపంచాన్నే కోరతాడో. వమన్ అరాదల్ ఆఖిరత వసఆ లహా సఅయహా, కానీ ఎవరైతే ఆఖిరతను కోరుకుంటాడో, వసఆ లహా సఅయహా, దానికి తగ్గట్టు ఆచరణ చేస్తాడో, వహువ ముఅ్మినున్, పైగా అతడు విశ్వాసై కూడా ఉంటాడో, ఫవులాయిక కాన సాయిహుం మష్కూరా, అతడి ఆచరణలు అతడి కృషి ఆయన దగ్గర స్వీకరించబడతాయి, ఆఖిరత్ ప్రసాదించబడుతుంది అన్నాడు. అంటే ఇహము పరము, రబ్బనా ఆతినా ఫిద్ దునియా హసనతం వఫిల్ ఆఖిరతి హసనతం వకినా అజాబన్నార్. దేవా, మాకు ఈ లోకంలో మంచిని ప్రసాదించు, మరియు రాబోయే లోకంలో కూడా మాకు మంచిని ప్రసాదించు, ఆ నరకాగ్ని నుండి అల్లా మమ్మల్ని కాపాడు అని ఎవడైతే కోరుకొని వసఆలహ సయహ, కోరుకున్నంత మాత్రాన అది రాదు, కృషి చేయాలి అన్నాడు.
వహువ ముఅ్మినున్, పైగా నువ్వు విశ్వాస అయి ఉండాలి. ఫవులాయిక కాన సాయుహుం మష్కూరా, అప్పుడు సున్నత్ ప్రకారం నువ్వు కృషి చేస్తే, అందరూ కృషి చేస్తున్నారు, బట్ సున్నత్ ఏది? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి విధానం తప్ప లోకంలో ఏ విధానం కూడా అంగీకరించబడదు. దేవుడు ఒక్కడే నమ్మేవాళ్ళు లోకంలో చాలా మంది ఉన్నారు. పరలోకముందని నమ్మేవాళ్ళు చాలా మంది ఉన్నారు. దైవదూతల్ని నమ్మేవాళ్ళు ఉన్నారు, తీర్పు దినాన్ని నమ్మేవాళ్ళు ఉన్నారు. కానీ విధానం విధానం ఆ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి విధానం ప్రకారం చేస్తే ఫౌలాయిక కాన సాయుహు మష్కూరా, అప్పుడు నీ కృషి అంగీకరించబడుతుంది. అది నమాజ్ అయినా, రోజా అయినా, అది హజ్ యాత్ర అయినా, దాన ధర్మాలైనా, ఏవైనా సరే. దాని తర్వాత అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు, కుల్లన్ నుమిద్దు హౌలాయి వహౌలాయి మిన్ అతాయి రబ్బిక్. కుల్లన్ నుమిద్దు హౌలాయి వహౌలాయి, మేము వారికి ఇస్తున్నాము, వీరికి ఇస్తున్నాము. మిన్ అతాయి రబ్బిక్, నీ ప్రభు ప్రసాదిస్తూనే ఉన్నాడు. వమా కాన అతావు రబ్బిక మహ్జూరా, ఆయన అనుగ్రహాలు ఎవరికి ఆగలేదు. ఎవరికి? కుల్లన్ నుమిద్దు హౌలాయి వహౌలాయి, వారికి వీరికి. అంటే అల్లాను నమ్మిన వాడికి ఇస్తున్నాడు, అల్లాను నమ్మని వాడికి ఇస్తున్నాడు. సోదరులారా, పంజరంలో పెంచుకోవడానికి ఉన్నటువంటి సిలుక్కి తినిపిస్తాము, బోన్లో పట్టడానికి, ఎలుకను పట్టడానికి దానికి కూడా పెడుతూ ఉంటాము. పెట్టడం ఇద్దరికీ సమానమే, కానీ దాని తర్వాత చర్యలు చాలా కఠినంగా ఉంటాయి. కుల్లన్ నుమిద్దు హౌలాయి వహౌలాయి మిన్ అతాయి రబ్బిక్ వమా కాన అతావు రబ్బిక మహజూరా. ఆయన అనుగ్రహాలు అందరికీ ఉన్నాయి, ఆయన అనుగ్రహాలు అందరికీ ఉన్నాయి. చూడండి ఎలా ఉన్నాయో. ఉన్జుర్ కైఫ ఫజ్జల్నా బాదహుమ్ అలా బాద్, చూడండి అంటున్నాడు. ఉన్జుర్ కైఫ ఫజ్జల్నా బాజహుమ్ అలా బాజ్, చూడండి వారి దర్జాలు చూడండి. పెద్ద పెద్ద భవంతులు. ఒక్కోసారి ఒక ఎమ్మెల్యేనో, ఒక ఎంపీనో, ఒక సెంట్రల్ మినిస్టర్ వస్తుంటే ముందో పది కార్లు, వెనకో పది కార్లు, టక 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 డోర్లు తీయటం, డోర్ ఓపెన్ చేసేవాడు, కార్పెట్ పరిసేవాడు, పూలు చల్లేవాడు, ఎస్కార్ట్స్. వైభవం, ఎంత వైభవం. ఉన్జుర్ ఉన్జుర్ కైఫ ఫజ్జల్నా బాజహుమ్ అలా బాజ్, మేము వారికి ఎలాంటి దర్జాలు ఇస్తున్నామో చూడండి ప్రపంచంలో.
కానీ అది చూసి మోసపోకండి. వలలాఖిరతు అక్బరు దర్జాతిం వఅక్బరు తఫ్జీలా. కానీ పరలోకంలో మేము ఇచ్చేటువంటి దర్జాలు ఉన్నతమైనవి. నువ్వు ఏ రెడ్ కార్పెట్లో తిరిగినా, ఏ ఏసీ కార్లలో తిరిగినా, ఎంతమంది ఎస్కార్ట్స్ ఉన్నా, ఎంత వైభవాన్ని అనుభవిస్తున్నా, ఒకరోజు ఊరు బయట పెడతారు నిన్ను. ప్రయోజనం ఏంటి? ప్రయోజనం ఏంటి? వలలాఖిరతు అక్బరు దర్జాత్. కానీ మేము పరలోకంలో ప్రసాదిస్తామే, ఆ దర్జా శ్రేష్టమైనది.